ఓ ధనవంతుడు తన కిటికీలోంచి చూశాడు ఓ పేదవాడు రోడ్డు మీదున్న చెత్తబుట్టలోంచేదో తీసుకోవడం. Thank God, నేను పేదవాడిని కాదన్నాడు. ఆ పేదవాడు రోడ్డు మీద వీధిలో నగ్నంగా అసభ్యకరంగా ప్రవర్తిస్తున్న మరో వ్యక్తిని చూశాడు. Thank God, నాకు పిచ్చి లేదన్నాడు. ఆ పిచ్చివాడు అదే రోడ్డు మీద ఒక రోగిని తీసుకెళ్తున్న అంబులెన్సును చూశాడు. దేవుడికి ధన్యవాదాలు చెప్పుకున్నాడు, నేను అనారోగ్యంతో లేనని. అప్పుడు ఆసుపత్రిలో అనారోగ్యంతో ఉన్న వ్యక్తి మృతదేహాన్ని మార్చిరిలోకి తీసుకువెళ్ళడం చూశాడు. అతను చెప్పాడు, దేవుడికి ధన్యవాదాలు, నేను చనిపోలేదని. <laughs> చనిపోయిన వ్యక్తి మాత్రం దేవుడికి కృతజ్ఞతలు చెప్పుకోలేకపోయాడు. మన జీవితంలో జరిగే అన్నిటికీ మనం కృతజ్ఞతాభావంతో ఉండాలి. కృతజ్ఞత వల్ల నష్టపోయింది ఏమీ లేదు. అది భూప్రపంచంలో సర్వసంపదకు కారణమవుతుంది. కృతజ్ఞతలు ప్రేమను పెంచుతుంది, జీవితాన్ని ఆనందమయం చేస్తుంది. మరో అందమైన రోజు కోసం, ఈ జీవితం అనే గొప్ప వరం కోసం ఈరోజు మనం దేవుడికి ఎందుకు కృతజ్ఞతలు చెప్పకూడదు?